INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం చింతలూరు గ్రామంలో గిరిజనులు, ఆదివాసీల సాగులో ఉన్న ఈనాం భూముల్లో సాగుదారులకు హక్కు కల్పించాలని CPI ML లిబరేషన్ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ప్రత్తిపాడులో సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ కార్యాలయం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు నిరసనకారులు ర్యాలీ చేపట్టి తమ సమస్యను పరిశీలించి వెంటనే పరిష్కరించాలని తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ జిల్లా కార్యదర్శి ఏగుపాటి అర్జునరావు, రాష్ట్ర నాయకులు మానుకొండ లచ్చబాబు, మండల కార్యదర్శి తాడి నాగేశ్వరరావు మాట్లాడుతూ చింతలూరు గ్రామంలో సుమారు నూట సుమారు పద్నాలుగు వందల యాభై ఎకరాల ఈనాం భూమిని ఇప్పటికే రెవెన్యూ డివిజనల్ అధికారి డిక్లేర్ చేశారని, ఈనాం అధికారి తహసీల్దార్ విచారణ జరిపి పేదల సాగులో ఉన్న భూమిని రెవెన్యూ రికార్డులో నమోదు చేయాలని చేయాలని కానీ వలసదారులు, భూబకాసురులు ఈ ప్రాంతంలో కొంతమంది అధికారులను మభ్యపెట్టి సుమారు ఆరు ఎకరాల డెబ్బై ఆరు సెంట్లు భూమిని రెవెన్యూ రికార్డుల మార్పు జరిపించినట్లు తెలుస్తోందని సంబంధిత అధికారులు సమస్య పరిష్కరించి పేదలకు న్యాయం జరిగేలా చర్యలు చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ సంఘ నాయకులు రేచుకట్ల సింహాచలం, తాడి లక్ష్మణ్ తదితరులు పాల్గొని తమ నిరసన తెలిపారు.
Okay madam.
వెంటనే పరిష్కరించాలి. రైతులు సాగు చేసుకునే ఏనా భూములకు హక్కులు కల్పించాలి. రైతులు సాగు చేసుకునే ఏనా భూములకు హక్కులు కల్పించాలి. చింతలూరులో పేదలు సాగు చేసుకునే ఏనా భూములకు హక్కులు కల్పించాలి.
హక్కులు కల్పించాలని చెప్పేసి మనం అంటా ఉన్నాం. కానీ కొంతమంది సైడ్ రూట్ పట్టిస్తా ఉన్నారు కాబట్టి సైడ్ రూట్ పట్టించినట్లయితే మనం ఊరుకుంటే పని లేదని చెప్పేసి కూడా ఇవాళ ఇవాళ కూడా ఏమవుతుందో తహసీల్దార్ గారికి మనం చెప్పి.
పేరు ఏగుపాటి అర్జునరావు అండి, సిపిఐఎంఎల్ లిబరేషన్ జిల్లా కార్యదర్శి. అలాగే జిల్లా కమిటీ సభ్యులు కామ్రేడ్ లచ్చబాబు గారు, అలాగే గ్రామ కమిటీ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో నాగేశ్వరరావు గారు కలిపి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిపోయినప్పటికీ కూడా చింతలూరు గ్రామానికి మాత్రం స్వతంత్రం లేకుండా పోయిందండి. చింతలూరు గ్రామంలో సాగు చేస్తున్నటువంటి ఏనాం భూములు ఏవైతున్నాయో గత నలభై సంవత్సరాల నుంచి ఆ భూములు సాగు చేసుకుంటా ఉన్నారు. ఏ రైతుకి కూడా హక్కు కల్పించట్లేదు. ఎందుకు కల్పించట్లేదు ఏంటంటే ఏనా భూమికి సంబంధించినటువంటి డిక్లరేషను ఆర్డీఓ గారు ఇచ్చినప్పుడు కూడా ఇప్పుడు వరకు ఏ ఎంఆర్ఓ వచ్చినా సరే దాన్ని చొరవ తీసుకోవట్లేదు, పరిష్కారం చేయట్లేదు. చింతలూరులో సాగు చేస్తున్న భూములు ఏమవుతున్నాయో అక్కడ పిల్లల పెళ్ళిళ్ళకి కానీ, లేకపోతే ఇతర లోన్లు కానీ, లేకపోతే ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు కానీ ఏమీ కూడా ఆ రైతులకు అందట్లేదు. ఆ రైతులు ఎవరైతే ఉన్నారో ఎక్కడో పాకిస్తాన్ పిల్లల్లాగే చూస్తున్నారు తప్పండి, ఆ గ్రామంలో ఉండి ఆ గ్రామంలో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆన్లైన్ చేసి హక్కులు కల్పించడంలో ప్రభుత్వం విఫలమైందండి. అందుకోసం ప్రభుత్వం వెంటనే కూడా ఎవరైతే పేదలు సాగు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం నోటీసులు ఇవ్వాలి. నోటీసులు ఇచ్చిన తర్వాత ఆ ఆ నోటీసులు ఇచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా పేర్లు అవి నమోదు చేసుకుని వాళ్ళందరికీ కూడా సర్వే చేసి వాళ్ళందరికీ కూడా హక్కులు కల్పించాలని సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు మానుకొండ లచ్చబాబు, సిపిఎంఎల్ లిబరేషన్ రాష్ట్ర కమిటీ సభ్యుడిని. నేను చింతలూరు ఈ రోజున ఏమవుతుందో తాడి నాగేశ్వరరావు గారు నేను ఏకమయ్యి మరి ఈ రోజున ఏమవుతుందో చింతలూరు సమస్య మీద మరి కార్యక్రమం పెట్టడం జరిగింది. మరి ఎంఆర్ఆ గారికి మనం ఏమవుతుందో మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇవాళ సుమారు ఏమవుతుందో నలభై సంవత్సరాలు బట్టి ఏమవుతుందో చింతలూరులో మరి అక్కడ ఆ సమస్యను ఏమవుతుందో పేదలు చేసుకున్న భూములు పేదలకు హక్కులు కల్పించకుండా ఈ ప్రభుత్వం ఏమవుతుందో విప్లవం అవుతూ ఉంది. కాబట్టి ఏమవుతుందో ఏదేమైనా సరే మన జిల్లాలో లేనటువంటి భూమి ఏమవుతుందో ఏనాం భూమి, ఏనాం భూమిలో చేసుకుంటున్న మొత్తం ఊళ్ళో ఉన్నటువంటి చింతలూరులో ఉన్నటువంటి అన్ని కులాల వారు కూడా భూములు చేస్తా ఉన్నారు. ఆ భూమికి ఏవైతే హక్కులు కల్పించండి అని చెప్పేసి అనేక చుట్లు ఏమవుతుందో ప్రభుత్వ అధికారులకి, రెవెన్యూ అధికారులకి కూడా మేము అనేక చుట్లు తెలియజేయడం జరిగింది. ఎక్కడా నిమ్మక నీరెత్తకుండా మరి ఏమవుతుందో అక్కడ చింతలూరులో ఉన్నట్టు ఎలాగైతే ఉన్నారో అలాగే అట్టడుగునే వెనకబడిపోయినారు తప్ప వారికి న్యాయం జరగడం లేదు. కాబట్టి ఏమవుతుందో ఆ భూములు ఏమవుతుందో మొత్తం ఏంటి పెద్దాపురం ఆర్డీఓ గారు ఏమైతే కోర్టు తీర్పిచ్చింది. తీర్పు మేరకు ప్రత్తిపాడు ఏమవుతుందో తహసీల్దార్ గారి దగ్గర వచ్చిన తర్వాత మరి మేము ఏమవుతుందో ఆ భూములు చేస్తున్న వారికి ఎవరైతే ఎంత భూమి చేస్తున్నారో వారికి నోటీస్ ఇచ్చి ఖచ్చితంగా ఆ భూమిని గుర్తించి ఏమవుతుందో వాళ్ళకి పంపిణీ చేస్తారని చెప్పేసి ఏమవుతుందో పట్టాల పాస్బుక్లు ఇస్తారని చెప్పేసి మేము కోరడం జరుగుతూ ఉంది. అయినా సరే ఈ ప్రభుత్వ అధికారులు, రెవెన్యూ అధికారులు కూడా అలాగే మొత్తం జరుపులు ఎట్టుకుంటూ అక్కడ హక్కులు కల కలగకుండా చాలా ఇబ్బందులు పెట్టడం జరుగుతూ ఉంది. కానీ యువత చింతలూరులో అన్ని కులాల వారు కూడా ఎవరు కూడా పిల్లలు పెళ్లి చేసుకోవడానికి కానీ, లేదు మొత్తం ఆ భూమి తనఖా పెట్టుకోవడానికి కానీ, లేదా ఆ భూములు ఏమవుతుందో బతుకుదామని చెప్పేసి ఏ విధంగా హక్కులు లేకపోవడంతో ఇవాళ చింతలూరులో ఉన్న మొత్తం వ్యవసాయ కూలీలందరూ కూడా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా మొన్నటి వరకు వైసీపీ వచ్చింది, ఏంచి కూడా అక్కడ జరగలేదు. అక్కడ ఏమవుతుందో ఎటువంటి పరిస్థితులు కూడా పట్టించుకోలేదు. ఈ రోజు ఏమవుతుందో మా కూటమి వచ్చింది, కూటమి వచ్చిన తర్వాత కూడా అక్కడ ఎటువంటి పరిస్థితులు కూడా పట్టించుకోలేదు. అంటే ఎన్ని ప్రభుత్వాలు మారినా ఎవరు వచ్చినా సరే కనీసం ఏదైతే చింతలూరులో ఉన్న ఆ భూమి సమస్యలు ఏవైతుందో చెట్లు చేయకుండా ఆ భూములు ఏవైతుందో అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు ఏమవుతుందో హక్కులు కలగకుండా వాళ్ళు ఏమవుతుందో చాలా ఇబ్బందులు పెట్టడం జరుగుతూ ఉంది. అందుచేత ఏమవుతుందో మరి ఇప్పటికైనా చేస్తారని చెప్పేసి ఇప్పటికైనా సరే వారికి ఏమవుతుందో ఆ భూముల కొరకు వచ్చి నోటీసులు ఇచ్చి ఖచ్చితంగా ఆ భూములు ఏమవుతుందో చేసిన వాళ్ళకి ఏమవుతుందో పట్టాల పాస్బుక్లు ఇస్తారని చెప్పేసి కోరుతూ సిపిఐఎంఎల్ లిబరేషన్ తరపున, అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం తరపున ఇప్పుడు అందరూ తెలియజేస్తుంది. నేను త్వరలో ముగిస్తాను.
తాడి నాగేశ్వరరావుని చింతలూరు రైతులకి సాగు చేసుకున్న వాళ్ళేటి రైతులేటి మొత్తం అంతా కూడా మేము పదహారు వందల యాభై ఎకరం పదహారు వందల యాభై ఎకరం కూడా ఏనాంబు అనేసి ఆర్డీఓ గారు వచ్చి అక్కడ మీటింగ్ పెట్టి ఒక నెలల్లో ఎవరి స్థలాల్లో ఉన్నవాడు వాళ్ళు డిక్లరేషన్లు వేసుకోండి అనేసి చెప్పడం జరిగింది. దాని ప్రకారంగానే ప్రతి ఒక్కరు కూడా ఆ సర్వే నెంబర్తో సమర్థగా డిక్లరేషన్లు వేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏడు సంవత్సరాలు అవుతుంది మేము ఆ డిక్లరేషన్లు వేసుకొని. గవర్నమెంట్లు మారుతున్నాయి తప్ప కానీ దాన్ని ఎవరు కూడా సర్వీస్ చేయలేదు. చేయకుండా అలాగ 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 అలా కూడా పబ్బం కలిపి చేస్తా ఉన్నారు. దాని మీద మేము అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సర్వీస్ చేయమనే ఈ ఏనాం భూమి సర్వీస్ చేసి అక్కడ హక్కులు కల్పించమని ఆ రోజున ఈ డిక్లరేషన్ చేసిన దాని మీద సర్వీస్ చేస్తే నోటీస్ ఇచ్చి సర్వీస్ చేయమని చేసి మేము కోరడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఏముందంటే కొంత ఆన్లైన్లో పెట్టి కొన్నది ఆన్లైన్లో కాకుండా అనేసి మా నోటీస్కి వచ్చింది కాబట్టి దాని మీద మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చేస్తే మొత్తం అంతా కూడా ఏక సర్వీస్ చేసి ఆన్లైన్లో పెట్టాలనేసి మేము ఇప్పుడు ఎలా ఇవ్వడం జరిగింది. దాని మీద ఇక్కడ ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. దీని మీద ఆయన ఆవిడ కూడా ఏమన్నదంటే మొత్తం అంతా కూడా అంతా సర్వీస్ చేసే ఆన్లైన్లో పెడతామనేసి ఆ వేయడం కూడా జరిగిందండి. ఇంతతో.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.